బెంగళూరు రేవ్ పార్టీ కేసులో కీలక విషయాలు బయటకు వస్తున్నాయి. నటి హేమకు డ్రగ్స్ పాజిటివ్గా నిర్ధారణ అయింది. తెలుగు వ్యక్తులు డ్రగ్స్ తీసుకున్నట్లు కూడా పోలీసులు గుర్తించారు. నటి హేమ, అశ్విరాయ్, వాసుకు డ్రగ్స్ పాజిటివ్గా నిర్ధారణ అయింది. హేమ స్నేహితుడు చిరంజీవి కూడా డ్రగ్స్ తీసుకున్నట్లు పోలీసులు తేల్చారు. నటి హేమతో పాటు పలువురికి పోలీసులు నోటీసులు కూడా ఇచ్చారు. హేమను పిలిచి కౌన్సిలింగ్ ఇచ్చే అవకాశం కూడా ఉంది. బెంగళూరు నగర శివారులో ఓ ఫామ్ హౌస్లో జరిగిన రేవ్ పార్టీ tollywood ను కుదిపేసింది. ఈ పార్టీలో సినీ ప్రముఖులు కూడా పాల్గొన్నట్లు నగర పోలీస్ కమిషనర్ బి దయానంద్ తెలిపారు. పట్టుబడిన వారి బ్లడ్ శాంపిల్స్ రిపోర్ట్ను వారు విడుదల చేశారు. దీంతో సినీ నటి హేమకు చిక్కులు తప్పవని తెలుస్తోంది. రేవ్ పార్టీలో మందుతో పాటు పెద్ద ఎత్తున డ్రగ్స్ వాడకం కూడా జరిగినట్లు పోలీసులు తెలిపారు. రేవ్ పార్టీలో పాల్గొన్న సుమారు 150 మందిని పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. వారందరి రక్త నమూనాలను నార్కోటిక్ టీం సేకరించింది. తాజాగా అందరి రక్త నమూనా రిపోర్టులు వచ్చాయని కర్ణాటక పోలీసులు తెలిపారు. తెలుగు నటి హేమ రక్త నమూనాలో డ్రగ్స్ ఆనవాళ్లు ఉన్నట్లు గుర్తించామని వెల్లడించారు. రేవ్ పార్టీలో తన పేరు వస్తుండడంపై నటి హేమ మరోసారి స్పందించారు. తనకు డ్రగ్స్ అలవాటు లేదని, తాను రేవ్ పార్టీలో పాల్గొనలేదని ఇదివరకే వీడియో రిలీజ్ చేశానన్న నటి కొందరు తనపై కావాలనే తప్పుడు ప్రచారం చేస్తున్నారని ఆరోపించారు. తనపై దుష్ప్రచారం చేస్తే ఊరుకోనని ఘాటు వ్యాఖ్యలు చేశారు. రేవ్ పార్టీ ముందు రోజే తాను ఓ ఆడియో ఫంక్షన్కి వెళ్లినట్టు హేమ తెలిపారు. మరోవైపు తనకు సంబంధం లేకున్నా తనపై తప్పుడు ప్రచారం చేస్తున్న వారికి నోటీసులు ఇవ్వనున్నట్లు కూడా వెల్లడించారు. శ్రీకాంత్ అంటే ఫ్యామిలీ మ్యాన్ అన్న ఆమె తనపై ఈ ఆరోపణలు కరెక్ట్ కాదన్నారు. తాను దీన్ని లీగల్గా ఎదుర్కొంటానన్న హేమ తనకు న్యాయం జరిగే వరకు పోరాడతానని స్పష్టం చేశారు.
ఇచ్చిన తర్వాత టైం చేశారు. మళ్ళీ రీరిలీజ్ అంటే ఎందుకు చెప్పాలా?
రేవ్ పార్టీలో తన పేరు వస్తుండడంపై నటి హేమ మరోసారి స్పందించారు. తనకు డ్రగ్స్ అలవాటు లేదని, తను రేవ్ పార్టీలో పాల్గొనలేదని ఇదివరకే వీడియో రిలీజ్ చేశానన్న నటి కొందరు తనపై కావాలనే తప్పుడు ప్రచారం చేస్తున్నారని ఆరోపించారు. తనపై దుష్ప్రచారం చేస్తే ఊరుకోనని ఘాటు వ్యాఖ్యలు చేశారు. రేవ్ పార్టీ ముందు రోజే తాను ఓ ఆడియో ఫంక్షన్కి వెళ్లినట్టు హేమ తెలిపారు. మరోవైపు తనకు సంబంధం లేకున్నా తనపై తప్పుడు ప్రచారం చేస్తున్న వారికి నోటీసులు ఇవ్వనున్నట్లు వెల్లడించారు. శ్రీకాంత్ అంటే ఫ్యామిలీ మ్యాన్ అన్న ఆమె తనపై ఈ ఆరోపణలు కరెక్ట్ కాదన్నారు. తాను దీన్ని లీగల్గా ఎదుర్కొంటానన్న హేమ తనకు న్యాయం జరిగే వరకు పోరాడతానని స్పష్టం చేశారు.